వచ్చింది వచ్చింది మీ sudha వస్తుంది, వచ్చి వచ్చి ఒక టాపిక్ తీసుకొస్తుంది. ఏంటి అంటే, మనం ఒకటి తలుచుకుంటే దేవుడు ఇంకోటి తలుచుకున్నాడు అని అంటారు కదా, అలాగా నా సిచ్యువేషన్ ఇలా జరిగిందనమాట. ఏంటక్క సిచ్యువేషన్ అని అంటే, నేను మార్నింగ్ ఏం చేద్దామని అంటే పెరుగన్నం పెట్టేసి పిల్లలకి స్కూల్ పంపేద్దామని చెప్పేసి అనుకున్నాను. మా లక్షిత ఏం చేసిందంటే, ఆవిడకి వేడివేడిగా చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకని ఉప్మా చేయమంది. నాకైతే మొత్తం కోల్డ్ చేసేసింది, మొత్తం గొంతుకు రొంప చేసేసింది. దానివల్ల నేను సింపుల్గా చేసి పంపేద్దాం, నేను నుంచోలేకపోతున్నాను అని చెప్పేసి సింపుల్గా చేసేద్దామంటే మా వైశమ్మ మా లక్షిత ఏం చేసిందంటే డబల్ పని చేసింది, నాకు డబల్ పని చేసింది. సరే ఆ బిడ్డలు అడిగాక మనం చేయకుండా ఉంటామా, ఇంకా అలాగే సర్లే అని చెప్పేసి ఓపిక చేసి బియ్యం రవ్వ ఉప్మా చేశాను. మా లక్షితకి చాలా ఇష్టం ఉప్మా, ఏ టైప్ ఉప్మా చేసినా అది కారంగా ఉండాలి కానీ ఎట్టయినా తింటుంది. సరే అని చెప్పేసి ఉప్మా చేశాక నాకున్న రొంపకి నుంచోలేక కక్కలేక అన్నట్టు చేశాను. ఇది ఏంటి అంటే అప్పటికప్పుడు మన దగ్గర రవ్వ లేదు కాబట్టి బియ్యం మిక్సీలో ఆడేసుకొని మొత్తం రవ్వ కింద అయ్యాక జల్లి పట్టేసి ఒక గ్లాస్ ఏపుకోవాలన్నమాట. ఎందుకంటే ఏపుకుంటే మనకి ఆ పచ్చివాసన పోయి నార్మల్గా ఉంటుంది. మినపప్పు, శనగపప్పు ప్లస్ నేను మినపప్పు వేయలేదు, శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేపేసుకున్నాక నేనైతే గ్లాస్ చేశాను. అదే మాకు చాలా ఎక్కువైపోయింది. ఆ గ్లాస్
బాగుందా? సూపరా?
2 గ్లాస్ వాటర్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. మా లక్షిత కూడా చెప్పింది చాలా బాగుందమ్మా అనేసి. తనకి ఇంకా అడిగాక మనం చేయలేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇదైతే సిమ్లో ఉడకాలి, సిమ్లో మగ్గబెట్టాలి, ఎందుకంటే మనకి విరవిరలాడాలంటే సిమ్లోనే ఉండాలి. ఈ ఉప్మా మీకు ఎంతమంది తెలుసో కామెంట్ చేసేసేయండి. వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.